చాగలమర్రి మండలం ముత్యాలపాడు గ్రామంలోని హోలీ నేటివిటి చర్చి నూట ముప్పై మూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాయలసీమ ప్రాంతంలో అత్యంత పోత్రమైన చర్చిలలో చాగలమర్రి మండలం ముత్యాలపాడు గ్రామంలోని నేటివిటి చర్చి ఒకటి. చర్చికి నూట ముప్పై మూడు సంవత్సరాలు చరిత్ర కలిగి ఉండటంతో ఎంతో ప్రాధాన్యత చోటు చేసుకుంది.
ఈ దేవాలయాన్ని వారు కట్టించి ఉన్నారు. ఈ దినమున ప్రభువా, మేము వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం.
పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో చర్చి పునాది వేయబడి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో చర్చి నిర్మాణం పూర్తయినట్లు తెలుస్తోంది. వార్షికోత్సవంలో ఘనంగా నిర్వహించారు. వంద సంవత్సరాలు పూర్తయినప్పటికీ నేటికి చర్చి నిర్మాణం దెబ్బతినలేదు. ఆలయంలోని వస్తువులు చెక్కు చెదరలేదు. చర్చి ఆవరణంలో స్కూల్ ఏర్పాటు చేసి ఉచితంగా వేలాది మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు.
ప్రతిష్ట ప్రార్థన దేవాలయ దేవుని ఎదురుగుండగా వచ్చి ప్రతిష్ట ప్రార్థన ఆయన చేసినట్లుగా కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, ఇశ్రాయేలీయుల సమాజకులందరూ చూచుచుండగా సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలువబడి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.